Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
jagan గారి పాలన, సమాజ సేవకుల స్పందన, ఎస్పెషలీ మల్టిపుల్ ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, సమాజ సేవకులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వారి ఎక్స్పీరియన్సెస్, గత 5 సంవత్సరాల్లో ఎటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేశారు, ఆ కార్యక్రమాలు ఎలాగా వాళ్ళు మళ్ళీ దిశానిర్దేశం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే పూర్తిగా ప్రభుత్వం తరఫున ఒక పెద్ద ఎన్జిఓ సంస్థలాగా ప్రభుత్వమే అన్ని ప్రజలకి సదుపాయాలు కల్పిస్తుంది కాబట్టి మా వంతు వర్క్ తగ్గిందన్న విషయం వాళ్ళు చెప్తా వచ్చారు. మీరు ఇప్పుడు సమకాలీన రాజకీయాల్లో చూస్తే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అంత గొప్ప మానవతావాది, దార్శనికుడు, సంఘ సంస్కర్త ఇంకెవరిని చూసుండం. ఒక హెడ్ ఆఫ్ the government, ఒక చీఫ్ మినిస్టర్ పోస్ట్లో ఉంటూ ఒక రాజకీయాల్లో రాజకీయ నాయకుడు ఇటువంటి పాత్ర పోషిస్తూ ఒక పెద్ద సంఘ సంస్కర్తగా పనిచేయడం అనేది మనం ఈ మధ్యకాలంలో గత 40-50 సంవత్సరాలు ఎక్కడ చూడలేదు. అంటే మన స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో మనకుండే నాయకులు ఈ రకంగా వినిపించేవారు, ఒక గాంధీ గారు లాంటి వాళ్ళు, అంబేద్కర్ లాంటి వాళ్ళు. అటువంటిది క్రమేపీ అదంతా తగ్గిపోయి రాజకీయ నాయకులంటే ఒక రకమైన విరక్తి పుట్టే పరిస్థితికి తీసుకొచ్చిన దీంట్లో ఒక రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రజల కోసం పరిపాలన అందిస్తూ ప్రజల వెల్ఫేర్ గురించి, వాళ్ళ అభివృద్ధి గురించే నిరంతరాయం వర్క్ చేస్తూ ఉన్న అటువంటి ప్రభుత్వం గత 4.5-5 సంవత్సరాలుగా చూస్తూ వచ్చాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి రాకముందు ప్రజల మధ్యలో బహుశా ఒక 3600 కిలోమీటర్లు దాదాపు ఒక 16-18 నెలలు తిరగడంలో చాలా విషయాలు దగ్గరగా గమనించడం వల్ల బహుశా ఈ తను ఏదైతే ఆ కార్యక్రమము నవరత్నాలని రూపొందించుకున్నారో వాటన్నిటినీ తూచా తప్పకుండా 99% ఆయన్ని నెరవేర్చే విధంగా గత 4.5 సంవత్సరాల్లో పరిపాలన అందించడం, తద్వారా ఈ డీబీటీ ద్వారా కావచ్చు, నాన్ డీబీటీ ద్వారా కావచ్చు, డీబీటీ ఎలోన్ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారానే 2,60,000 కోట్ల ప్రజాధనాన్ని ప్రజలకే వెచ్చించి వారికి డైరెక్ట్గా అందే పద్ధతిలో చేసి మళ్ళీ ఆ డబ్బు ఏ రకంగా ఏ ఏ స్కీముల్లో అందించారంటే మనకి చెప్పుకోవడానికి ఇవన్నీ అందరూ ఇంతకుముందు కూడా చెప్పారు. అమ్మఒడి కాడి నుంచి ఈవెన్ గర్భిణీ స్త్రీలకు చేసే వ్యవహారాల దగ్గర నుంచి, అమ్మఒడి కాడి నుంచి ఫీ రీయింబర్స్మెంట్ దగ్గర నుంచి కానీ, ఉమెన్ 45 అబవ్ లేదంటే వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు, వ్యవసాయంలో ఖర్చు పెట్టింది, వైద్యంలో ఖర్చు పెట్టింది, చదువు విద్యలో ఖర్చు పెట్టింది, ఇవన్నీ తీసుకొని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేసిన ఖర్చు కావచ్చు. అదే ఇండైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కూడా ఒక లక్షల కోట్లు, ఒక 7 లక్షల కోట్లని ఇందాక కృష్ణరాజు గారు అన్నారు. ఈ స్థలాలు 31 లక్షల మందికి స్థలాలు ఇచ్చిన దాంట్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్థలాలు 2.5 లక్షలు ఉంటే కొన్ని కొన్ని చోట్ల 10-12 లక్షలు కూడా వాల్యూ చేస్తున్న స్థలాలని వింటా వస్తున్నాం. దాని ద్వారా చూస్తే దాదాపు 15-20 లక్షల కోట్లు ఈ ఆస్తులు సమకూర్చినట్టు అయ్యింది మన ప్రజానీకానికి. అంటే అందరూ చెప్తున్న దానికి ఒక కామన్ థీమ్ కనపడుతుంది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో ప్రజానీకం మొత్తం దాదాపు 85-90% ప్రజానీకానికి ఇవన్నీ వనరులు ప్రభుత్వం ద్వారా అందడం ద్వారా సుఖ సంతోషాలతో ఉండడం కాదు, అన్ని రకాల అభివృద్ధి వాళ్ళ విలేజ్ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి జరుగుతూ వచ్చింది. అట్లనే తద్వారా ఆ చుట్టుపక్కల వాళ్ళ విలేజెస్ కానీ ఆ గ్రామాలు నుంచి పట్టణాల వరకు రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు అంతా జరుగుతూ వచ్చినాయి. ఇటువంటి ఇంతకుముందు ప్రభుత్వంలో ఎందుకు జరగలేదు? ఇంతకుముందు 14 నుంచి 19 వరకు మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనము ఆలోచిస్తే 14 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు, ఆ 14 నుంచి 19 వరకు ఎంతసేపు ఒక క్యాపిటల్ని పేరు చెప్పడము, గ్రాఫిక్స్ చూపించడము, రకరకాల ప్రజల కోసం కాకుండా ఎక్కడో ఉట్టికి ఎగరలేనమ్మ ఆకాశానికి ఎగిరిందని ఒక సామెత ఉంది. ఆ రకంగా పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆ టైంలో ఉన్న రెవెన్యూ ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వానికి అంతే పద్ధతిలో ఉండినాయి. ఈ 5 సంవత్సరాలు అంతే ఉంది. ఈ 5 సంవత్సరాల్లో చూసుకుంటే కోవిడ్ వల్ల ఒక 2 సంవత్సరాలు నష్టపోవడం వల్ల రావాల్సిన రెవెన్యూస్ తగ్గడము ఇటువంటివన్నీ జరిగినాయి. అవన్నీ జరిగాక కూడా ట్రాన్స్పరెంట్గా ఒక గవర్నెన్స్ అనేది ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది ప్రజానీకానికి, మన దగ్గర ఉన్న 5.5 కోట్ల ప్రజానీకంలో దాదాపు 4 కోట్ల పైచిలుకు ప్రజలకి నిరంతరాయంగా ఒక గ్రామ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ నుంచి మొదలుపెట్టి పట్టణాల వరకు అన్ని రకాల సదుపాయాల్ని ప్రొవైడ్ చేస్తూ, ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో అటువంటి రెవెన్యూస్ ఉంటే ఆ డబ్బులంతా ఏమైపోయినాయి, గాల్లో ఆవిరైపోయినట్టుగా అప్పుడు చేయలేని ఇప్పుడు చేయగలగడం అనేటప్పటికీ అక్కడే మనం అందరూ చూడగలిగేది ఏంటంటే, ఒక మంచి ప్రభుత్వం ఉంటే, ఒక మంచి నాయకుడు ఉంటే ఎటువంటి గవర్నెన్స్ ఇవ్వచ్చు, ఎట్లా ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళందరికీ కావాల్సిన అవసరాలన్నీ తీర్చగలుగుతారు అనేది గమనించగలుగుతాం.
ఇంతకుముందు ప్రభుత్వం టైంలో ఇవన్నీ ఎందుకు జరగలేదు అని అంటే, ఈ ప్రభుత్వాలు ఎట్లా తయారైనాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక రాజకీయ వ్యవస్థలో ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టి అటు పవర్లోకి వచ్చిన తర్వాత, ఒక గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఒక పెత్తందారి వ్యవస్థలాగా వారి ఇష్టారాజ్యంగా గవర్నమెంట్ డబ్బుల్ని, అది ప్రజల డబ్బు ప్రజలకి అందజేయాలి, ప్రజలకి ఉపయోగపడేలాగా చేయాల్సింది పోయి వారి క్రోనీస్ అంటాం కదా, వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, వాళ్ళ కావలసిన వాళ్ళకే ఈ ఫండ్స్లోంచి రకరకాల మార్గంలో అందించి వాళ్ళు బాగుపడే విధంగా, లేదంటే రేపొద్దున్న వాళ్ళ ద్వారా మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ కోసం వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకొని ఖర్చు పెట్టుకొని, ఇదే ఒక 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 సైకిల్ ఫామ్ చేసుకుని ఈ రకంగా మనము గవర్నమెంట్లో కంటిన్యూ అవుతూ ఇంకా ఇంకా ఎన్రిచ్ అవ్వడము, దాన్ని మళ్ళీ పక్క రాష్ట్రాలకు పక్క దేశాల్లోకి తరలించేసి గుప్తంగా ఆ డబ్బులు దాచుకొని వాళ్ళ ఆస్తులు పెంచుకొని, ఇటువంటి పరంపర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బ్రేక్ చేసి ఒక సంఘ సంస్కర్తల ఆయనకిచ్చిన గొప్ప మ్యాండేట్ ఏదైతే ఉందో ఆ మ్యాండేట్ని సద్వినియోగం చేసుకొని ఇంత చక్కటి పరిపాలన ఈ 4.5 సంవత్సరాల్లో అందించడం, ఇంకా రాబోయే 6-8 వారాల్లో ఎలక్షన్ కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇంత దాదాపు 85% ప్రజానీకానికి ఇవన్నీ అందించిన తర్వాత తప్పనిసరిగా వీరిలో ఒక 80% ఇంకా రకరకాల కారణాలు, ఏదో ఒక కులమనో ఇంకోటో ఇంకోటో అనుకుని కారణాల వల్ల కొంతమంది పక్క తప్పున అందులో ఒక 80% ప్రజానీకం ఓటేసిన ఇంతకంటే ఆయన అనుకుంటున్నట్టుగా 175కి 175 ఎందుకు రాకూడదు అనేది నిజంగా ఆయనకి ఉన్న పట్టుదల, ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన మీద ఆయనకున్న నమ్మకం అంత గొప్పగా ఆయనకి రాబోయే కాలంలో కూడా మ్యాండేట్ వస్తుందని ఆయన నమ్ముతా ఉన్నారు. దానికంతటికీ కూడా మీ సంఘ సంస్కర్తలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో, ఇటు ఎన్జిఓ ఆర్గనైజేషన్ నుంచి విచ్చేసిన మీరందరూ ఉంటారో, మీరందరూ కూడా పెద్ద మనసుతో, మీరు ఇందాక చాలామంది చెప్పారు మేము ఎపొలిటికల్ అనేది, ఎపొలిటికల్గా ఉన్నప్పుడు మీరు ఏ ప్రభుత్వం అయితే ప్రజానీకానికి బాగు చేస్తుంది, బాగు ఆలోచిస్తుందన్న దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కూడా కొంత ఒక అంటే ప్రజల్లోకి మీ మీ సందేశాలు కూడా చక్కగా వినిపించి ఈ ప్రభుత్వం ద్వారా ప్రజానీకానికి ఎంత మంచి జరిగింది, మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటాం మిమ్మల్ని, మీరందరూ మన సంఘంలో ఇన్ఫ్లుయెన్సర్స్ లాంటి వారు. సో మీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీరు ఒక 100 మందినో 1000 మందినో వారేదో అటు పచ్చ మీడియానో ఇంకొక రకమైన సోషల్ మీడియా పరంగా తప్పుదారిలో వెళ్తున్న ఈ న్యూట్రల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారిని సన్మార్గంలోకి తీసుకొచ్చి వారందరికీ జరుగుతున్న మంచి, ప్రజలకి ఏ విధంగా human development, human resources development, human assets ఏ రకంగా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది, అట్లానే దాంతోపాటు కలిసి వస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొంతమంది చాలా తప్పుగా దీన్ని ప్రస్తావించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే పెద్ద గీత చిన్న గీతలాగా ఇంతకు ముందు ప్రభుత్వాల్లో అటు సంక్షేమం ఉండేది కాదు, అభివృద్ధి కూడా అంతంత మాత్రంగా ఉండేది. ఇప్పుడు సంక్షేమం అనేది ఒక 10 రెట్లు 100 రెట్లు ఎక్కువగా ఉన్నందుకు గాను జరుగుతున్న అభివృద్ధిని పక్కకి పెట్టేసి అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నారు, అభివృద్ధి ఏం లేదని అంటున్నారు. కానీ అభివృద్ధి విషయంలో కూడా ఏ రకమైన మనం మెట్రిక్స్ చూసినా, ఇందాక కృష్ణరాజు గారు చూపించారు, చెప్పారు, ఏవి చూసినా కానీ గత ప్రభుత్వం కంటే చాలా చాలా ఎక్కువ శాతంలో ఈ ప్రభుత్వంలోనే అభివృద్ధి కూడా జరిగింది. మీరు రోడ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి అటు జరిగే మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ఎటువంటి మౌలిక సదుపాయాలు ఉండాలో అవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లోనే చాలా ఎక్కువ శాతం చాలా గట్టిగా జరిగినాయి అనేది మనకి కేంద్ర సంస్థలు చెప్తున్నాయి, అలాగే అంతర్జాతీయ సంస్థలు చెప్తున్నాయి. వీటన్నిటిని ఏ విధంగా చూసినా కానీ మనకు వచ్చిన ఇండస్ట్రీస్ కానీ, ఎంఎస్ఎంఈస్ కానీ, జాబ్ క్రియేషన్స్, ప్రభుత్వ జాబులు గత ప్రభుత్వం కంటే 10-15 రెట్లు ఎక్కువ. అట్లానే ప్రైవేట్ ఇండస్ట్రీలో కూడా ఎంఎస్ఎంఈస్ ఇంతకుముందు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక 2 లక్షల పైచీలకు ఎంఎస్ఎంఈస్ ఉంటే ఈ గత 4.5 సంవత్సరాల్లోనే దాదాపు 4-5 లక్షల కొత్త ఎంఎస్ఎంఈస్ రావడం, తద్వారా ఒక 16-20 లక్షల కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవడం. మనకి అవన్నీ ఊరికే నెంబర్స్ అయితే చెప్తున్నది కాదు, మనకి ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలో చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండే ఇది, దాని ద్వారా చూస్తే కూడా కొత్తగా ఈ 4.5 సంవత్సరాల్లో 16.5 లక్షల మంది ఎన్రోల్ అయ్యి ఉన్నారు అన్న విషయం తెలిసింది. అంటే అన్ని ఎక్కువ జాబ్స్ క్రియేట్ అయినాయి అనేది. అదే కాకుండా ఈ మధ్య కాలంలో వచ్చిన ఇంకొక మెట్రిక్ ఏమంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 16 లక్షల మంది, 18 లక్షల మంది కొత్తగా పెరిగారని ఈ 4.5 సంవత్సరాల్లో. ఎందుకు పెరుగుతారు? వారు సంపాదన వారికి ఎక్కువ ఉంది. ఏదైతే ట్యాక్స్ లిమిట్ ఉండే 2.5, 3, 4 లక్షల ట్యాక్స్ లిమిట్ కంటే పైబడి వాళ్ళు ఆదాయం సంపాదించుకొని ఉంటే వాళ్ళు ట్యాక్స్ పేయర్స్గా అవుతారు, ట్యాక్సెస్ ఫైల్ చేయాలి, ట్యాక్సెస్ పే చేయాలి. అటువంటి వాళ్ళు దాదాపు 18 లక్షల మంది కొత్తగా వచ్చారంటే దాని అర్థం అంత ఎక్కువ శాతం చాలా మిడిల్ క్లాసు, అబవ్ మిడిల్ క్లాస్లో కూడా కొత్తగా ఒక సెక్షన్ ఆఫ్ పాపులేషన్ ఫామ్ అవడము, వారందరూ ట్యాక్స్ బ్రాకెట్స్లోకి వెళ్ళడము, వాళ్ళు సంతోషంగా సంపాదించుకుంటూ వాళ్ళు ట్యాక్సెస్ పే చేయడం అనేది మన రాష్ట్ర అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నదా అని మీరు గమనించవచ్చు. ఇవన్నీ ఏదో ఒక ఫ్లూక్గా జరిగిన వ్యవహారం కాదు. కోవిడ్ తర్వాత కూడా ఈ తక్కువ దాదాపు 3 సంవత్సరాల పాలనలోనే ఇన్నిన్ని జరిగినాయి అంటే వచ్చే 5 సంవత్సరాల్లో ఇంకెంత పెద్ద మొత్తంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఈ ముఖ్యంగా ఈ కొంత పట్టణాల్లో ఉండేవారు లేకపోతే చదువుకున్నవారు అనేవారు కొంత తప్పు తప్పుడు ప్రచారం చేయడమో లేకపోతే తప్పుడు మార్గంలో ఆలోచించడం అనేది కొంత జరుగుతూ ఉంది. నిజంగా అది దురదృష్టకరం. అంత చదువుకున్న వారు ఇంత మంచి జరుగుతుంటే ప్రజానీకానికి దాన్ని హర్షించి ప్రజల్లో ఇలాంటి ప్రభుత్వమే మనకి కావాలి, మన రాష్ట్రం బాగా డెవలప్ అవ్వాలంటే ఒక 15-20 సంవత్సరాలు ఇటువంటి గవర్నమెంట్ ఉండడం వల్లే మనకి అటువంటి అభివృద్ధి సాధ్యమవుతుంది, దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా మన రాష్ట్రం అవుతుంది అనే దాన్ని అందరికీ చెప్పాల్సింది పోయి కొద్దిమంది అక్కడక్కడ తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సభాముఖంగా అందరినీ కోరుకునేది ఏంటంటే, మీరు ఇక వచ్చే 2 నెలల్లో ప్రజానీకానికి ముఖ్యంగా ఈ న్యూట్రల్ పీపుల్ వారికి నిజానిజాలు కరెక్ట్గా తెలిసే విధంగా మీ వంతు కృషి చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ఒక మానవతావాది మన రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్గా ఇంకా ఇంకా ఒక 2-3 టర్మ్స్ ఉండడం వల్ల మన రాష్ట్రమే కాదు దేశం కూడా అభివృద్ధి చెందడము, అంతర్జాతీయంగా కూడా మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.